అందరికీ నమస్కారాలండి.
కాశీపురాధీశ్వరి దయతో ఈ విఘ్నాన్ని ప్రతిష్ఠిస్తున్నాను.
ఈరోజు యాజ్ ఏ సూపర్వైజరీ చెక్ కింద వచ్చి గోదావరి లెవెల్ పరీక్షించడం జరుగుతుంది. మన నిన్న రాత్రి భద్రాచలం ఫస్ట్ వార్నింగ్ రావడం వల్ల కొంచెం వాటర్ ఫ్లో అయితే పెరిగింది. సో మనం ఎంటైర్ డివిజన్లో కూడా మొత్తము అలర్ట్గానే ఉన్నాము. కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశాము. అలాగే రిలీఫ్ సెంటర్స్ కూడా ఎక్కడికక్కడ పెట్టడం జరిగింది. ఒక 3 రిలీఫ్ సెంటర్స్ ఆల్రెడీ డెసిగ్నేట్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. జస్ట్ ఇన్ కేస్ ఈ హెవీ రైన్స్ వల్ల అండ్ ఈ గోదావరి అప్రైజింగ్ వల్ల ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక జనాలు ఇమీడియట్గా కూడా లోకల్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ని కాంటాక్ట్ చేయవలసిందిగా మనవి. అంతేకాకుండా మనం 24/7 ఫ్లడ్ డ్యూటీస్ కూడా వేయడం జరిగింది విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో. సో రానున్న 3 రోజుల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు యొక్క సూచన ఉన్నది కాబట్టి ఈ 3 రోజులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి, అలాగే బయట తిరగకుండా, ఎక్స్క్లూజివ్గా ఇలా పొడిగా ఉంటే బయట తిరిగేస్తూ ఉంటారు జనాలు.
మాత అన్నపూర్ణేశ్వరి, చిత్ర విచిత్ర నవరత్నాభరణాలను బంగారు పట్టు చీరలు వక్షస్థలంపై ముత్యాల హారాలు,
బట్ సిన్సియర్లీ అందరికీ రిక్వెస్ట్ ఏంటి అంటే బయట తిరగద్దు.
కస్తూరి, అగరు మొదలైన సుగంధ ద్రవ్యాలు సువాసన
ఎందుకంటే మెరుపు అండ్ పిడుగుల వార్నింగ్లు కూడా ఉన్నాయి. సో ఈ పిడుగుపాటు వల్ల చాలా ఇబ్బందికి గురవుతారు జనాలు.
కాశీపురాధీశ్వరి దయతో నవరత్నాభరణ సుగంధ ద్రవ్య శిక్షలు.
సో అందువల్ల దయచేసి బయట తిరగకుండా ఇంట్లోనే ఉండి ఈ 2 or 3 days ఏదైతే హెవీ రెయిన్స్ వార్నింగ్ ఉన్నాయో ఆ వార్నింగ్లో వచ్చిన సూచనలు పాటించవలసిందిగా మనం. Thank you.